ఫార్ములా ఈ రేస్ కేసుల్లో విచారణ పూర్తి కాకుండా తొందరపడి ఎవరిని అరెస్టు చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పునరుద్ఘాటించారు. కాంగ్రెస్ భారాస కుమ్మక్కయ్యిందంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేస్తున్న వ్యాఖ్యలను ఆయన ఖండించారు. బీఆర్ఎస్తో ప్రభుత్వం కుమ్మక్కు అయితే ఈడీ ద్వారా కేంద్రం అరెస్టు చేయొచ్చుగా అని ప్రశ్నించారు. భూభారతిలో ఎక్కడా లోపాలు లేకుండా, లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా విధివిధానాలు రూపొందించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారని మంత్రి పొంగులేటి వెల్లడించారు. వచ్చే నెలలోనే భూభారతిని అమల్లోకి తీసుకురాబోతున్నట్లు తెలిపారు.
విచారణ కాకుండా ఏ వ్యక్తిని కూడా తొందరపడి ఈ ప్రభుత్వం ఎవరిని అరెస్టు చేసే కార్యక్రమమే ఉండదు. అది బండి సంజయ్ గారికి కూడా బాగా తెలుసు. ఎప్పుడైతే ఏసీబీ కేసు రిజిస్టర్ అయిన మరుక్షణం ఈడీ ఎంటర్ అయింది. ఈడీ కూడా కేసులు రిజిస్టర్ చేసింది. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కొల్యూడ్ అయిందనుకుంటే వారి చేతిలో ఎమ్మటి ఇట్లా లైట్ వేస్తే అరెస్ట్ చేయొచ్చు కదా, మేమేం వద్దనలేదు కదా, వారు చేయాలనుకుంటే చేయొచ్చు కదా అంటున్నా. మేము చేయలేదు, మీరు చేయలేదు, మీరు కొల్యూడయ్యారు అనేటువంటి మేము కొల్యూడయ్యే ప్రసక్తే ఉండదు. వాళ్ళు లెగిస్తే కాలు దువ్వేది మా మీద, మరి మీ మీద ఏం దువ్వట్లేదే.